కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. విహారీ గారి దారికి నేను అడ్డు రాకూడదు అనుకుంటుంటే పరిస్థితులు నన్ను ఆయనకు దగ్గర కమ్మంటున్నాయి, ఆయనతోనే నా జీవితం అంటున్నాయి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే విహారీ ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వస్తాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ దగ్గరకు వెళ్ళి విహారీ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. విహారీ షాకింగ్గా కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి విహారీ చేతిని పట్టుకొని ఒక దగ్గరకు తీసుకెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు పండు చూస్తాడు. లక్ష్మమ్మ మనసులో విహారీ గారిపై ప్రేమ మొదలైంది. ఇక ఆ ప్రేమ విహారీ బాబు మనసు తాకటం ఒకటే ఉంది అని పండు అంటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీని ఒక దగ్గరకు తీసుకెళ్లి తన ఓణిలో కట్టుకున్న కంకణాన్ని బయటికి తీస్తుంది. విహారీ కంకణం చూడగానే చేతిని చాపుతాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ విహారీ చేతికి కంకణం తొడుగుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.